Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం the Raja Saab movie review గురించి మాట్లాడుకోబోతున్నాం. ముందుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్. నిజం చెప్పాలంటే ఫస్ట్ డే సినిమా చూసిన వాళ్ళలో కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చింది. ముఖ్యంగా ట్రైలర్లో చూసిన ఆ ముసలి రాజాసాబ్ గెటప్ సినిమాలో లేదని ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఇప్పుడు సీన్ మారింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల మిస్ అయిన ఆ సీన్లను మేకర్స్ మళ్ళీ యాడ్ చేశారు. అందుకే నేను ఈ review ని ఆ కొత్తగా యాడ్ చేసిన ఎనిమిది నిమిషాల ఫుటేజ్ చూశాక చెప్తున్నాను. ఆ ఎనిమిది నిమిషాల ఎపిసోడ్ సినిమా రేంజ్ నే మార్చేసింది. ఓల్డ్ రాజాసాబ్ గెటప్ దాదాపు నాలుగు నిమిషాల పాటు ప్రభాస్ అన్న ఓల్డ్ గెటప్ లో కనిపించే సీన్ అదిరిపోయిందని చెప్పాలి. ఆ స్వాగ్, ఆ వాయిస్ బేస్ vintage prabhas ని చూస్తున్నట్లు ఉంది. ఫ్యాన్స్ కి ఇది పక్కా పూనకాలే. రూఫ్ టాప్ ఫైట్, బిల్డింగ్ పైన జరిగే ఒక యాక్షన్ సీక్వెన్స్ ని కూడా యాడ్ చేశారు ఇందులో. ఆ ఫైట్ లో విజువల్స్ అండ్ కొరియోగ్రఫీ చాలా ఫ్రెష్ గా అనిపించాయి. vintage prabhas, చాలా రోజుల తర్వాత ప్రభాస్ ఆ పాత కామెడీ టైమింగ్ is చూస్తున్నాం. డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ రోజులు గుర్తుకొస్తాయి. Maruthi mark comedy, horror elements కంటే కామెడీ వర్కౌట్ అయిందని చెప్పాలి. సత్య, ప్రభాస్, శ్రీను కామెడీ టైమింగ్ అదిరిపోయింది. తమన్ బీజిఎం, తమన్ కొన్ని చోట్ల మరీ లౌడ్ గా ఉన్న యాక్షన్ సీన్ల దగ్గర మాత్రం అదరగొట్టేశాడని చెప్పాలి. Minus points, cinema run time కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ లో కొన్ని సీన్లు సాగదీసినట్లుగా అనిపిస్తున్నాయి. విఎఫ్ఎక్స్, అక్కడక్కడ గ్రాఫిక్స్ కొంచెం వీక్ గా అనిపించాయి. ఇంకా బెటర్ గా ఉంటే బాగుండేది. ఫైనల్ గా మీరు ప్రభాస్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయితే ఆ కొత్తగా యాడ్ చేసిన ఎనిమిది నిమిషాల కోసం సినిమాని మళ్ళీ చూడొచ్చు. ఫ్యామిలీతో కలిసి ఈ సంక్రాంతికి ఒకసారి హాయిగా నవ్వుకోవటానికి the రాజా సాబ్ మంచి చాయిస్ అని చెప్పాలి. maruthi గారు ఒక కొత్త జోనర్ ని ట్రై చేశారు. అది చాలా వరకు సక్సెస్ అయింది. సో ఇది ఫ్రెండ్స్, ఆ కొత్త సీన్లు చూసిన వాళ్ళు కింద కామెంట్స్ లో మీ ఒపీనియన్ ని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.